Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు మనం అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియోని చూపించబోతున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఎప్పుడు వాడినా అదే టేస్టు ఇంకా ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని చేసి చూడండి. ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఏ కూరల్లో వాడినా టేస్ట్ ఏమాత్రం మారదు, ఫ్రెష్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను పావు కిలో అల్లం తీసుకున్నాను. అలాగే పావు కిలో వెల్లుల్లి తీసుకోవాలండి. రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ అల్లంని ఇలా ఉంది కదండి, ఇలా జాయింట్స్ దగ్గర చూడండి, అల్లము ఈ జాయింట్స్ దగ్గర మట్టి ఉంటుందండి. ఇలా తుంచేసుకోవాలండి. తుంచేసుకొని అల్లంని నీట్గా బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, అల్లం మొత్తం ఈ విధంగా తుంచేసుకోవాలండి. ఇలా తుంచేసుకొని ఇప్పుడు వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లంని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా రఫ్ చేస్తూ బాగా క్లీన్ చేసుకోవాలి. మట్టి అదంతా ఎక్కువ ఉంటుందండి అల్లంకి. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, అల్లంనైతే నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అల్లంకి పొట్టు తీసేసుకోవాలండి. నేనైతే ఇలా స్పూన్తో ఈ విధంగా తీసేసుకోవాలండి, ఈజీగా వచ్చేస్తుంది. లేదా నైఫ్తో అయినా సరే తీసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మొత్తం అంతా ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, అల్లంని మొత్తం ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలండి. చూడండి, పొట్టు తీసేసుకొని తడి ఏమాత్రం ఉండకూడదండి. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకోవాలండి. వెల్లుల్లి పాతగడ్డలు తీసుకుంటే మనకు పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొత్త గడ్డలు అయితే పొట్టు తీయడం కొంచెం కష్టం అవుతుంది. చూడండి, వెల్లుల్లిని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. కొంతమంది పొట్టుతో సహా కూడా వేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అల్లంని ఈ విధంగా రౌండ్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా చూడండి పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ కూడా అస్సలు తడి ఉండకూడదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఆయిల్ కొద్దిగా వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, చాలా సాఫ్ట్గా ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని గాజు సీసాలోకి తీసుకుందామండి. ఇక్కడ నేను గాజు కంటైనర్లోకి తీసుకుంటున్నానండి. గాజు కంటైనర్ అయినా సరే లేదా గాజు సీసాలోకైనా తీసుకోండి. తడి ఏమాత్రం ఉండకూడదండి. స్టీల్ డబ్బాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలోకి అసలు వేసుకోకూడదు. ఖచ్చితంగా గాజు దాంట్లోనే స్టోర్ చేసుకోవాలండి. చూశారు కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా చేసుకోవాలో. తప్పకుండా నేను చెప్పే టిప్స్ను పాటిస్తూ మీరు గనక అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసుకున్నారంటే మూడు నాలుగు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనుకుంటే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. Thanks for watching.